హాయ్ ఫ్రెండ్స్, మనకు మొబైల్ లేనిదే రోజు గడవదు. కానీ దాని పూర్తి పేరు మాత్రం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. 100లో 99 మంది మొబైల్ పేరు చెప్పలేరు. ఎవరినైనా మొబైల్ పూర్తి పేరు ఏంటి అని అడగండి, అదే మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి గూగుల్ తల్లిని సమాధానం అడుగుతారు. ఇలా మనం రోజు ఉపయోగించే చాలా వస్తువుల పేర్లు మనకు తెలియకుండా ఉంటుంది. ఎవరైనా ఠక్కున అడిగితే అసలు సమాధానం రాదు. నిత్య జీవితంలో ఇలాంటి వాటి పేర్లను మనం పట్టించుకోం. మొబైల్ ఇప్పుడు ప్రతి మనిషిలో ముఖ్యమైన భాగం. మొబైల్ లేకుండా జీవితం ఊహించలేనిది. మొబైల్ వివిధ ఫీచర్ల గురించి మనకు తెలుసు. అన్ని అప్గ్రేడ్లు లేదా కొత్త వెర్షన్ల గురించి ఎల్లప్పుడూ అలర్ట్గా ఉంటాం. అయితే మొబైల్ పేరు మాత్రం చాలా మందికి తెలియకపోవచ్చు. మీరు ఏ మొబైల్ ఉపయోగిస్తున్నారు అంటే టక్కుని చెప్పేస్తారు. దాని పూర్తి పేరు ఏంటని అడిగితే మాత్రం చెప్పలేరు. చేతులు తలపై పెట్టుకుంటారు. చాలామంది ప్రజలు తమ జీవితంలో ముఖ్యమైన భాగమైన వాటి గురించి పెద్దగా తెలియదు. అలాంటి వాటిలో ఒకటి మొబైల్ ఫోన్. చాలా విషయాలు మన కళ్ళ ముందు లేదా మన చేతుల్లో ఎక్కువగా ఉంటాయి. కానీ దాని పూర్తి పేరు మనకు తెలుసుకోలేం. అలాంటి వాటి జాబితాలో మొబైల్, గూగుల్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల మంది ప్రజలు మొబైల్ ఫోన్లు ఉపయోగిస్తున్నారు. మొబైల్ జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. చేతిలో ఉన్న ఈ మొబైల్ పూర్తి పేరు వాస్తవానికి మొబైల్ కాదు. మొబైల్ లేకుంటే జీవితం అసంపూర్ణం. ఇంటర్నెట్ లేకుండా మొబైల్ అసంపూర్ణం. ఇంటర్నెట్ అనేది పూర్తి పేరు కాదు. ఇంటర్నెట్ పూర్తి పేరు ఇంటర్ కనెక్టెడ్ నెట్వర్క్. రెండు పదాలు మొదటి కొన్ని అక్షరాలను కలపడం ద్వారా ఇంటర్నెట్ పేరు ఏర్పడింది. మనకు ఏదైనా సమాచారం అవసరమైనప్పుడు చాలామంది వ్యక్తులు గూగుల్ని శోధిస్తారు. అయితే దీని పేరు మీకు తెలుసా? గూగుల్ పూర్తి పేరు Global Organization of Oriented Group Language of Earth. Computer అనే పదానికి పూర్తి అర్థమేంటో ఎప్పుడైనా ఆలోచించారా? మీకు తెలియకపోతే కంప్యూటర్ పూర్తి పేరు కామన్ ఆపరేటింగ్ మెషిన్ అని గుర్తుంచుకోండి. ఈ రోజుల్లో ఆఫీసు పనులకు ల్యాప్టాప్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే ల్యాప్టాప్ పూర్తి పేరు అది కాదని తెలుసుకోండి. Light weight analytical platform total optimized power అనేది ల్యాప్టాప్ పూర్తి పేరు. ఇప్పుడు చేతిలో ఉన్న ఈ మొబైల్ పూర్తి పేరు తెలుసుకోండి. నిత్యం ఉపయోగపడే ఈ పరికరం పూర్తి పేరు మొబైల్ కాదు. మొబైల్ పూర్తి పేరు Modified Operation Wide Integration Limited Energy. Thank you.